హలో ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి దయచేసి, నేను చెప్పేది ఒకసారి ఫాలో అవ్వండి. ఇంతకీ రెసిపీ పేరేంటో చెప్పనా? బూరె దోశ. అదేంటి బూరె దోశ?
బొట్లు
తెలుసు, బూరెలు తెలుసు, కాకపోతే ఈ బూరె దోశ ఏంటి అర్థం కావట్లేదుగా. నేను చెప్తాను ఒకసారి వినండి, ఓ చూడండి సరేనా. నేను తీసుకుంటుంది పచ్చెనపప్పు. పచ్చెనపప్పు ఒక ఐదారు విజిల్ బాగా ఉడికిన తర్వాత దాంట్లో బెల్లం పానకం వేసాను, ఎందుకంటే మేము అదే వాడతాము.
అవును.
చాలామంది పచ్చెనపప్పు కొంచెం లైట్ ఉడకబెట్టి తర్వాత మిక్సీ వేసి బెల్లం కూడా మిక్సీలో వేసి తిప్పుతారు, అదైతే చాలా కష్టంగా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, మొత్తం ఒకేసారి అయింది ప్రాసెస్ కూడా ఈజీగా అనిపించింది. అందుకోసం నేను ఇది ఫాలో అవుతాను. అవును, నేను చెప్పడం మర్చిపోయాను, యూట్యూబ్లో ఎక్కడా లేదు ఈ రెసిపీ, నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను. బూరెలు తిందామని కోరుకుంటుంది కదా, అసలు ఆయిల్ ఎక్కువ పీలుస్తూ ఉంటుంది, మనకి తినబుద్ధి కాదు, అందుకోసం బొబ్బట్లు.
ఇట్లా.
బొబ్బట్లకేమో మైదాపిండి నానబెట్టి దాన్ని కూడా కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత చెయ్యాలి, అది కూడా బాగా ఆయిల్లోనే అవుతూ ఉంటుంది. దోశలు అయితే సింపుల్గా అయిపోతుంది, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. అసలు మనం బూరె ఏ విధంగా ఉంటుందో సేమ్ అంతే ఉందండి, చాలా రుచిగా ఉంది, చాలా టేస్ట్ ఉంది. పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉంది, లోపటేమో స్వీట్గా సాఫ్ట్గా ఉంది. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంది అసలు. ఫస్ట్ మాత్రం మేము ఆయిల్తో చేస్తున్నాం, తర్వాత పిల్లలకి నెయ్యి కావాలి అంటే నెయ్యి నిండుకుంది, అప్పటికప్పుడు కాగబెట్టి నేతి దోశలు వేసాను.
మేము
ఆ తర్వాత పిల్లలు ఎంజాయ్ చేశారు. ఫస్ట్ వామ్మో వద్దమ్మా నేను తిన్ను అది ఇది అని చెప్పేసి ఎగతాళి చేశారు.
తినకముందు
అమ్మో వద్దమ్మో నాకొద్దు నాకొద్దు అంటారు, అసలు తింటేనే కదా తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటో. ఆ తర్వాత ఓకే మీకు నచ్చకపోతే వద్దన్నారు కానీ ముందే వద్దు వద్దు అంటారు, ముందు తినండి తర్వాత నచ్చకపోతే వదిలేయండి అని చెప్పేసి పిల్లలకంటే తర్వాత బాగుందని చెప్పేసి ఒక్కొక్కరు నాలుగైదు తిన్నారు.
సూపర్ అంటే సూపర్ ఉంది తెలుసా, కాలుతుంది. ఫస్ట్ బూరెలు ఉంటాయా? బూరెలు ఎలా ఉన్నాయో సేమ్ ఉంది బూర అన్నట్టు.
మంచివారని చంపుతారు. డబ్బులు ఇస్తే చాలు, వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్తారు.